వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫిఫ్టీ నైన్. లోపలికి వెళ్ళిన విహానాకి గుండె దడ తగ్గదు. బాడీ షివరింగ్ అవుతుంటే బాటిల్ వాటర్ ఖాళీ చేసి ఇంకా అక్కడే ఉన్న విరాంశ్ కార్ చూసి అతనికి మెసేజ్ చేస్తుంది. విరాంశ్ వెళ్ళిపోగానే తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాలిపోతుంది. నడుం మీద మంటగా అనిపించి మిర్రర్లో చూసుకున్న ఆమెకి ఎర్రగా కందిపోయి విరాంశ్ చేతి గుర్తులు లైట్గా కనిపిస్తాయి. వామ్మో వీడితో చాలా కష్టం అని కూల్ జెల్ రాసుకొని నైట్ వేర్ వేసుకుని బెడ్ ఎక్కేస్తుంది. నేనేంటి అసలు వాడికి అంత అట్రాక్ట్ అయిపోయాను? అంతా ఆ మూవీ వల్లే వచ్చింది. అనవసరంగా వెళ్ళాను. మూవీ వల్ల ముద్దు పెట్టాను అంటే జనాలు ఎగరేసి తంతారే మెంటల్ దానా అని మైండ్ తిట్టడంతో లిప్ కిస్ చూశాక ఒకసారి ట్రై చేయాలని నువ్వేగా నన్ను ఎగదోశావ్ అందుకే ట్రై చేశాను అని అదే మైండ్ని కసిరి ఆ రాత్రి విరాంశ్ ముద్దు వల్ల నిద్రని మర్చిపోతుంది విహాన. ఉదయం కాలేజీకి వెళ్ళిన ఆమెకి విరాంశ్ జాడ ఎక్కడా కనిపించదు. రాహుల్ని అడిగితే వాళ్ళ తమ్ముడు హాలిడేస్కి ఇండియా వచ్చాడంట, అందుకే ఒక వన్ వీక్ కాలేజ్కి రాను అని చెప్పాడు. నిన్ను డ్రాప్ చేసే డ్యూటీ కూడా చెప్పాడు సీనియర్, don't worry అని విషయం వివరిస్తాడు. రాహుల్ మాటలకి అప్పటి వరకు ఉన్న సిగ్గులాంటి సంతోషం ఆవిరైపోతుంది విహానాకి. అంటే వాడు రాత్రి నేను ట్రై చేయాలి అనుకుంటున్నాను అని చేసి చూపించాడు కానీ నా మీద ఇష్టంతో కాదా? అందుకే పొద్దునకి ఆ విషయం మర్చిపోయాడా? నేనే ఎక్కువ ఊహించుకున్నానా అని తనలో తనే బాధపడి రాహుల్కి క్లాస్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్న విరాంశ్ దగ్గరకు వచ్చి భౌ అని అరుస్తాడు వినయ్. భయపడకుండా వెనక్కి తిరిగి వినయ్ ఫేస్ చూసి తూతూ భయపడి చచ్చాను కదరా అని వినయ్ని టీజ్ చేస్తాడు విరాంశ్. అన్నయ్య this is too much. Three much ఏం కాదు పదరా అని వినయ్ని ముందుకు తోస్తాడు. విరాంశ్ బిహేవియర్లో తేడాకి పిచ్చి చూపులు చూస్తున్న వినయ్ నెత్తిమీద ఒక్కటేసి కార్ ఎక్కు అని చెప్పి డ్రైవింగ్కి కూర్చుంటాడు. అయోమయంలోనే కారులో కూర్చున్న వినయ్ విరాంశ్ వంక అలానే చూస్తాడు. నన్నేం చూస్తున్నావురా? నువ్వు బానే ఉన్నావా అన్నయ్య? నాకేమైంది విన్నీ? అంటే నేను స్టడీస్ కోసం వెళ్ళేటప్పుడు మూడీగా, ఎవరితో మాట్లాడేవాడివి కాదు. ఇప్పుడేమో ఫుల్ యాక్టివ్గా ఉన్నావ్. నాలో నీకేం యాక్టివ్నెస్ కనిపించిందిరా? ఫేస్లో ఏదో ఆనందం కనిపిస్తుంది. ఏంటి విశేషం అన్నయ్య? నైట్ ఫెయిర్ అండ్ లవ్లీ రాశాను అదే విశేషం. అబ్బో మాట కూడా మారిందే. నువ్వు ఇలాగే వాగితే నా రూట్ ఎయిర్ పోర్ట్ వైపు మారుతుంది.
మళ్ళీ ఎయిర్ పోర్ట్కి ఎందుకు అని అయోమయంగా అడుగుతున్న వినయ్ వంక చూస్తూ నిన్ను మళ్ళీ అక్కడే పడేసి వెళ్ళిపోతాను. క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి రా. అంత సరదా నాకు లేదులే కానీ షట్టర్ క్లోజ్ చేస్తాను అని ఫ్లైట్లో ఆపిన నిద్రని ఇప్పుడు కంటిన్యూ చేస్తాడు. ఇంటికి వచ్చిన వినయ్ని కన్నీళ్లతో తడిమి దిష్టి తీసి లోపలికి తీసుకుని వెళ్తారు విశాల గారు. మమ్మీ నిద్రొస్తుంది ప్లీజ్ ఇప్పుడు నువ్వు పూజ అని చెప్పకు. హ్మ్ సరే వెళ్ళు నాన్న. ఆన్ష్ నువ్వు కూడా వెళ్ళి పడుకో. లేదు మమ్మీ నేను కాలేజీకి వెళ్ళాలి. వాణ్ణి రెస్ట్ తీసుకోనివ్వండి. అదేంటి అన్నయ్య నేను అంత దూరం నుండి వస్తే నువ్వు కాలేజీకి వెళ్తావా? అదేం కుదరదు నేను ఉన్నన్ని రోజులు నువ్వు నాతోనే ఉండాలి. పైగా మనిద్దరి కోసం ఒక ట్రిప్ కూడా ప్లాన్ చేశాను. నాకు ఇంట్రెస్ట్ లేదు విన్నీ నువ్వు వెళ్ళు. అన్నయ్య ప్లీజ్ నాకు అక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు. నాకున్న ఫ్రెండ్ నువ్వేగా నో అనకు మా మంచి అన్నయ్య కదా అని విరాన్ష్ని కాలేజీకి వెళ్లకుండా ఆపడానికి వినయ్ చివరికి సాష్టాంగం కూడా పడి ఒప్పిస్తాడు. హమ్మయ్య ఒప్పుకున్నావు పద వెళ్దామని విరాన్ష్ గదిలో దూరి అతని పక్కనే పడుకుంటాడు. రే నా రూమ్లో ఎందుకు నీ రూమ్కి పో. అమ్మా అదేం కుదరదు నేను స్లీప్ వేస్తే నువ్వు కాలేజీకి పోతావు. నేను ఇక్కడే పడుకుంటా అని బెడ్ మీద వాలిపోతాడు. వీడి శాడిజం తగలయ్యా. అసలే సీనియర్కి ముద్దు పెట్టి తప్పు చేశానో తను నన్ను తప్పుగా అనుకుంటుందో లేదో అర్థం కాక జుట్టు పీక్కుంటుంటే వీడు కాలేజీకి వెళ్లకుండా ఆపేశాడు అని వినయ్ని ఒకటి పీకి అతని పక్కన పడుకుంటాడు. ఉదయం కాలేజ్ కోసం రెడీ అవుతున్న సోనాని ఆపేస్తారు జయరాజ్ గారు. ఏమైంది డాడీ? మీ బావ కాలేజీకి వెళ్ళడం లేదు. ఇంట్లోనే ఉన్నాడు. అవునా ఎందుకు? వినయ్ ఇండియా వచ్చాడు. అందుకే వన్ వీక్ కాలేజీకి వెళ్ళడంట. ఈ విషయం మీకెలా తెలుసు? ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళలో ఒకడు నా మనిషి. వాడే ఇదంతా చెప్పాడు. కానీ వినయ్ని పలకరించడానికి వెళ్దాం పద. కానీ ఎందుకు డాడీ? ఇంట్లో అందరి ముందైనా ఆ దేవ్తో కాస్త మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. పద బేబీ అని హడావుడిగా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకుని ధనుంజయ్ గారి ఇంటికి స్టార్ట్ అవుతారు. పొద్దున్నే పేపర్ తిరగేస్తున్న ధనుంజయ్ గారు ఫ్యామిలీతో సహా వస్తున్న జయరాజ్ గారిని ఆశ్చర్యంగా చూస్తూ బావా ఏంటి ఇంత సడన్గా వచ్చారు అని నవ్వుతూ అడుగుతారు. ఏం లేదు బావా ఊరికే ఒకసారి మీ అందరిని చూసి వెళ్దామని వచ్చాము. అలాగా సరే కూర్చోండి అని సోఫా చూపించి విశాల జయరాజ్ వాళ్ళు వచ్చారు కాఫీ తీసుకురా అని భార్యకు వినిపించేలా కేక వేస్తారు. బావున్నారా అన్నయ్య అని నవ్వుతూ అందరికీ కాఫీ ఇచ్చిన విశాల గారు సోనాని సౌమితని బావున్నారా అని ప్రేమగా పలకరిస్తారు. బావున్నామని సోనా ఒక్క మాటతో ఆపేస్తే బావున్నాను అత్తయ్య మీరెలా ఉన్నారు అని నవ్వుతూ అడుగుతుంది సౌమిత. నేను బానే ఉన్నానురా సౌమి అని భారతి గారిని కూడా పలకరించి వినయ్ వచ్చిన విషయం చెప్తారు. అరే వినయ్ బావ వచ్చాడా ఎప్పుడు అని ఎక్సైట్ అవుతున్న సౌమిత వంక సోనా విసుగ్గా చూస్తే చిన్న కూతుర్ని కూడా ఈ ఇంటికే తోలేస్తే అన్న ఆలోచన పుడుతుంది జయరాజ్లో. ఉదయమే వచ్చాడు, ఫుల్గా నిద్రపోతున్నాడు, లేచాక కిందకే వస్తాడు కదా అప్పుడు మాట్లాడు సరేనా? ఇప్పుడు మాట్లాడితే ఏమైంది అత్తయ్య? పైన ఆంష్ కూడా ఉన్నాడు, నువ్వు వాణ్ణి చూస్తేనే వణికిపోతావు, ఇప్పుడు ఎందుకే నువ్వు వెళ్ళి భయపడి ఏడ్చి కిందకి రావడం? హో అలా అంటారా, అయితే ఓకే పదండి నేను మీకు కిచెన్లోకి హెల్ప్ చేస్తాను అని విశాల గారి వెనకే వెళ్తూ భారతి గారిని కూడా లాక్కుపోతుంది సౌమిత. జయరాజ్ ధనుంజయ్ బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటుంటే సోనా మెల్లిగా అక్కడి నుండి పైకి వెళ్తుంది. అప్పటికే విరాంశ్ జిమ్లో ఉండడంతో వినిపిస్తున్న మ్యూజిక్కి అటువైపు వెళ్ళిన సోనాకి పుషప్స్ తీస్తూ కనిపిస్తాడు విరాంశ్. అతని కండలు తిరిగిన దేహాన్ని చూసి వావ్ అనకుండా ఉండలేకపోతుంది సోనా. ఒక్కసారైనా అతని బాడీ తాకాలని మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ విరాంశ్ దగ్గరికి వెళ్తుంది. తన ఎదురుగా ఉన్న మిర్రర్లో సోనాను చూసిన విరాంశ్ ఆమె చేయి తన వీపుని తాకకముందే పక్కకు జరుగుతాడు. ఎంతో ఆశగా దగ్గరకు వచ్చిన సోనా విరాంశ్ తప్పుకోవడంతో కింద పడి ముక్కు పచ్చడి చేసుకొని అమ్మా అని అరుస్తుంది. ఆమె అరుపుకి వినయ్ ఉలిక్కిపడి లేచి పక్కన విరాంశ్ లేకపోయేసరికి ఫాస్ట్గా బయటకు వచ్చి జిమ్ రూమ్లో ఉన్న విరాంశ్ని చూసి అన్నయ్య ఎవరు అరిచింది అని అయోమయంగా అడుగుతాడు. అటు చూడు అన్నట్టు చూపించి అక్కడి నుండి విసుగ్గా పక్కకు వెళ్ళిపోతాడు విరాంశ్. సోనా వంక చూసిన వినయ్ హే సోనా ఏమైంది అని కింద పడిన ఆమెను పైకి లేపి ముక్కు కందిపోవడంతో అయ్యో ఏమైంది అసలు ఎలా పడ్డావు అని సానుభూతిగా అడుగుతాడు. విరాంశ్ వంక చూసి పళ్ళు నూరుతూ స్లిప్ అయింది వినయ్ అని చెప్తుంది. చూసుకొని కదా నడిచేది, చూడు ముక్కు ఎలా అయ్యిందో, ఆగు కూల్ ప్యాక్ తెస్తానని కిందకు వెళ్తాడు వినయ్. వినయ్ వెళ్ళగానే నిన్ను ముట్టుకోవడానికి కూడా నేను పనికిరానా బావా అని కోపంగా అడుగుతుంది. ఎవరు పడితే వాళ్ళు నన్ను ముట్టుకోవడానికి నేను ఒప్పుకోను. మరి మీ సీనియర్ రోజు నీ బైక్లో నిన్ను అతుక్కొని కూర్చుంటుంది, తను పట్టుకుంటే బాగుందా? స్వర్గంలా ఉంటుంది. ఏంటి? సీనియర్ నన్ను పట్టుకుంటే స్వర్గంలా ఉంటుంది. అదే ఎందుకు? She mine. ప్రేమిస్తున్నావా దాన్ని? మాట జాగ్రత్త. అదే మీ సీనియర్ని ప్రేమిస్తున్నావా? నా పర్సనల్ మ్యాటర్స్ నీకు అవసరం అనవసరం. నీ లిమిట్స్లో నువ్వుండు అనేసి వినయ్ రావడం చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాంష్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.